వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి చిన్న విషయానికి నేనున్నా అంటూ జగనన్నకు సపోర్టుగా రెడీ అయిపోయే నేతల్లో రోజా ముందు వరుసలో ఉంటారు. వైసీపీ పదకొండు సీట్లకే పరిమితమైపోయినా రెస్ట్ తీసుకోకుండా రోజుకొక వీడియో, రెండు రోజులకొక మీడియా సమావేశం పెట్టే మాజీ ఆటల శాఖ మంత్రి రోజా. అయితే ఈ వీక్లో రోజా అటు మీడియాలోనూ ఇటు సోషల్ మీడియా కంట్లోనూ పడడం లేదు. ఇంతకు రోజాకు ఏమైంది? గత వారం రోజులుగా ఎందుకు కనపడడం లేదు? జగన్ పక్కాగా అమలు చేసిన ఊస్టింగ్ స్కెచ్చే ఇందుకు కారణమా? రోజా ప్రజెంట్ అడ్రస్ చెన్నైకి మారిపోయిందా? What's on the story? Nagari మాజీ ఎమ్మెల్యే రోజాకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇంట బయట చాలామంది శత్రువులు ఉన్నారు. కానీ అందరికంటే ఎక్కువగా ఆమెను టార్గెట్ చేసింది ఎవరయ్యా అంటే అది ముమ్మాటికి తిరుపతి జనసేన లీడర్ కిరణ్ రాయల్ అనే చెప్పాలి. ప్రస్తుతం కిరణ్ రాయల్కి సంబంధించి స్టేట్ వైడ్ బర్నింగ్ ఇష్యూ ఒకటి నడుస్తోంది. కిరణ్ రాయల్ చేతిలో ఒక మహిళ తాను మోసపోయానని చెప్పుకుంటున్నారు. ఇటువంటి ఛాన్స్ని రోజా అస్సలు మిస్ చేసుకోరు. కానీ ఎందుకో రోజా కిరణ్ రాయల్ని కనీసం ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనడం లేదు, అసలు బయటికే రావడం లేదు. ఇటీవల చిరంజీవి ఒక సినిమా ఈవెంట్లో తనకి అందరూ మనవరాళ్లే ఉన్నారని, ఒక మనవడు కావాలని కోరిక ఉందని సరదాగా మాట్లాడారు. దీంతో మహిళల్ని ఆయన ఘోరంగా అవమానించారంటూ వైసీపీ భారీ క్యాంపెయిన్ నడుస్తోంది. అయినా ఆ క్యాంపెయినింగ్ చేస్తున్న వారిలో రోజా కనపడడం లేదు. మహిళలకు సంబంధించిన ఇలాంటి విషయాలు ఏమైనా బయటకు వస్తే అందులో ఇన్వాల్వ్ అయ్యేది వైసీపీ నేతలు కాకుంటే ఖచ్చితంగా మీడియా ముందుకొచ్చి తన వాయిస్ను వినిపించాలనుకుంటారు రోజా. కానీ ఏమైందో తెలియదు, గత వారం రోజులుగా ఏ అంశంలోనూ రోజా మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడడం లేదు, వీడియోలను కూడా బయటికి వదలడం లేదు, కనీసం తన సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా కూడా స్పందించను లేదు. రోజా సైలెంట్ అయిపోవడానికి రెండు విషయాలు కారణమని భావిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకటి, నగరిలో తనకి పొమ్మనకుండా పొగబెట్టడం ఒకటైతే, రెండవది తన ప్లేస్లో మరొక మహిళా నాయకురాలని జగన్ ప్రోత్సహిస్తుండడం. నగరి నియోజకవర్గంలో గాలి ముద్దుకృష్ణమనాయుడు రెండో కుమారుడు గాలి జగదీష్కు వైసీపీలో తీసుకొని త్వరలోనే నగరి బాధ్యతలు ఆయనకు అప్పగించబోతున్నారని బహిరంగ రహస్యమే. ఈ విషయం వైసీపీ క్యాంపులోనే జరుగుతున్న సమాచారం. ఇది తెలిసిన రోజా తన సన్నిహితుల వద్ద ఫైర్ అయ్యారట. నగరి నుంచి తనను దూరం చేసేలా జగదీష్ను పార్టీలో చేర్చుకుంటే ఏం జరుగుతుందో చూస్తారని హెచ్చరికలు పంపారట. కానీ రోజా వార్నింగ్లు పట్టించుకునే పరిస్థితిలో వైసీపీ అధిష్టానం లేనట్టు ఉంది. రోజా ఏం చేసుకున్నా పార్టీకి ఫరక్ పడేది ఉండదని భావించిన వైసీపీ పెద్దలు జగదీష్ విషయంలో ప్రొసీడ్ అవ్వాలని డిసైడ్ అయ్యారట. ఇక మరో అంశం ఏంటంటే మీడియా ముందు తాడేపల్లి స్క్రిప్ట్ని ప్రజెంట్ చేసేందుకు రోజా ప్లేస్లో వైసీపీ అధిష్టానం ఒక కొత్త ముఖాన్ని తీసుకోవడం. జనాల్లో రోజాకు గ్లామర్ తగ్గిందని భావించారో లేక ఆమె తాము పంపించిన స్క్రిప్ట్ని క్రాస్ చేసి మరీ మాట్లాడిన మాటలు పార్టీకి బాగా డ్యామేజ్ చేశాయని ఆగ్రహంగా ఉన్నారో తెలియదు. కానీ రోజాకు బదులు కొత్తగా పార్టీలోకి వచ్చిన యాంకర్ శ్యామలాకు ప్రాధాన్యత ఇస్తున్నారు జగన్ టీం. ప్రెస్ మీట్లలోనూ రోజా ఫైర్ బ్రాండ్ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కానీ అంత ఫైర్ బ్రాండ్ అక్కర్లేదని, జనాల్ని నమ్మించేందుకు అమాయకమైన ఫేస్, విషయ పరిజ్ఞానం లేకున్నా స్క్రిప్ట్కు తగ్గట్లు హావాభావాలు పలికించే యాంకర్ యాక్టింగ్ స్కిల్స్ ఉంటే సరిపోతుందని భావించినట్లున్నారు. ఇందులో ఇప్పటికే శ్యామల ట్రైనింగ్ కూడా తీసుకొని బాగానే పర్ఫార్మెన్స్ చేస్తున్నందున ఇక రోజాని పూర్తిగా పక్కన పెట్టేయవచ్చని వైసీపీ అధిష్టానం ఒక అభిప్రాయానికి వచ్చినట్లు కనబడుతోంది. అటు నగరిలోనూ ఇటు పార్టీలోనూ రోజాతో వైసీపీకి అవసరం తీరిపోయిందని భావించాల్సి ఉంటుంది. విషయం అర్థమైనటువంటి రోజా సైలెంట్ అయిపోయారట. ప్రస్తుతానికి ఏం చేయాలో డిసైడ్ చేసుకునే పనిలో రోజా బిజీగా ఉన్నారు. రానున్న రోజుల్లో రోజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. జగనన్న పార్టీలో తనని ఉండనిస్తే చాలని సర్దుకుపోతారా, లేదా రోజా అంటే ఫ్లవర్ అనుకుంటున్నారా, ఫైర్ అంటూ రివర్స్ అవుతారో చూడాల్సినటువంటి పరిస్థితులు రాబోయే కాలంలో కనిపించబోతున్నాయి.